శిష్యుడైనటువంటి రాఘవరెడ్డి గారి కుమారుడు, ఆధ్యాత్మిక చింతన చక్కగా అలవడినటువంటి వ్యక్తి, తక్కువగా చదువుకున్నా ఎక్కువగా చింతన చేసి జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి కాబట్టి చక్కగా జోక్స్ వేస్తూ విషయాన్ని అందించే ప్రయత్నం చేశారు. వారి మాటల్లో ఎక్కువగా దైవభక్తి, దేశభక్తి రెండు పరిఢవిల్లినాయి. ఇప్పుడు గౌరవనీయులు శ్రీ వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ డిఆర్ఓ గారు, తొమ్మిది రేకుల వారు ఒక 5 నిమిషాలు తమ సందేశాన్ని తెలియజేస్తారు. కుర్చీ ఇస్తారా ఒకటి? ఇంకా చిన్న కుర్చీ మీరు ముందరే.
నా పేరు వెంకట్రెడ్డి, మా ఊరు తొమ్మిది రేకుల. ఇది నేను చిన్నప్పుడు, ఇప్పుడు నేను 83 సంవత్సరాలు, చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇక్కడనే ఉండి, ఇక్కడ పెద్ద మనుషులు వెంబడి కూర్చొని భజనలు చేసి, ఆ రోజు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఇంచుమించు అప్పటి పెద్ద మనుషులు కాదు, తక్కువ ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమము చేయడం అంతా. మీకు భగవంతుడు అన్ని విధాలా ఆశీర్వదిస్తాడు. తరువాత ఇక్కడ ఈ శివాలయం లోపల ఎవరైతే పూజలు పునస్కారాలు భక్తితోన సర్వ తప్పకుండా జన్మ జన్మల అందరికీ భగవంతుడు ఆశీర్వదిస్తాడు. అది నేను సీనియర్ సిటిజన్గా మీకు ఆశీర్వదిస్తున్నాను, చెప్తున్నాను. అందుకొరకు ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా మనం చేయడం చాలా సంతోషము. తప్పకుండా చేస్తారని ఆ నమ్మకం నాకుంది. అయితే నాన్న, అయితే ఈరోజు ఎందుకు సడన్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టిండ్రు అర్థం కాలేదు. నేనేదో దూరం ఉండుంటి తెలిసింది. ఆహా, నా శివాలయం లోపల చేశారు నా ప్రజలు. నేను ఎందుకంటే నేను ఒక పెద్ద అధికారిగా రిటైర్ అయిపోయినా ఎక్కడెక్కడ ఉన్నానో నాకు తెలియలేదు. నన్ను క్షమించండి. ఇక మీదట నేను ఈ గుళ్ళోనే ఉంటా. మా శ్రీమతి గారు ఆ కొన కూర్చున్నది, ఆమెను కూడా వస్తే సంతోషపడతా. ఇప్పుడు మాత్రము చిన్నగా, ఎందుకంటే ఇక్కడ నుంచే వచ్చిన కనుక ఒక 10,000 రూపాయలు ఇస్తున్నా. అమ్మాయి, 1,000 ఎవరిచ్చిర్రా?
అది కోఆపరేషన్ చూడు, ఎంత సహకరిస్తున్నారు. ఇదే మాదిరిగా భవిష్యత్తులో మనమందరం కలిసికట్టుగా ఈ దేవాలయంలో మనం పూజలు జరుపుకుందాము. పెద్దలకు వాళ్ళ ఆశీర్వాదం తీసుకుందాము. పిల్లలకు మంచి ఆలోచనలు నేర్పుదాము.